Star Maa టీవీలో ప్రసారమవుతున్న టాప్ సీరియల్స్లో గుప్పెడంత మనసు సీరియల్ కూడా ఒకటి. అయితే రీసెంట్గా ఈ సీరియల్ త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని మంచి రేటింగ్తో దూసుకుపోతుంది. అయితే ఈ సీరియల్లో నటించే ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా వాళ్ళ క్యారెక్టర్కి తగ్గ న్యాయం చేస్తున్నారు. అందులోనూ రిషి, వసుధార ఇద్దరి క్యారెక్టర్ కూడా ప్రేక్షకులకు చాలా బాగా నచ్చుతుంది.
వాళ్ళ
అయితే రీసెంట్గా ఎపిసోడ్స్లో రిషి కనిపించడం లేదు. అయితే చాలామంది తీసేసి అతని ప్లేస్లో వేరే ఎవరినైనా పెడుతున్నారని చెప్పి అనుకున్నారు.
రిషిని
కాకపోతే అదంతా కూడా ఫేక్ అని తెలిసిపోయింది. ఎందుకంటే సాయి కిరణ్ గారు అతనే స్వయంగా రిషి ప్లేస్లో ఎవరిని పెట్టట్లేదు అని చెప్పారు. అయితే ఇప్పుడు వస్తున్న ప్రజెంట్ ఒక కొత్త క్యారెక్టర్ వచ్చింది. అయితే ఆ క్యారెక్టర్ రిషినా లేకపోతే రిషి ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టారా అని చెప్పి అనుకుంటున్నారు. రిషి అయితే ప్లేస్లో ఎవరిని పెట్టలేదు. రిషి ఆల్రెడీ షెడ్యూల్కి అయితే వస్తున్నాడు. అయితే కొత్త ఎంట్రీగా వదినమ్మ సీరియల్లో నటించిన భరత్ రాజ్ క్యారెక్టర్గా వస్తున్నాడు.
న్యూ.
అయితే వసుధారని రక్షించాడు, విలన్ క్యారెక్టర్లో వచ్చాడు. అయితే ఎందుకు వసుధారని రక్షించాడు అనేది మనకి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.